తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అనేది అర్హత ఉన్న సాగు చేసిన వారికి మాత్రమే రైతు భరోసా సొమ్ము అనేది తక్కువ విస్తీర్ణం నుంచి ఎక్కువ విస్తీర్ణం వరకు పెంచుకుంటూ రైతు భరోసా సొమ్ము ఇరవై ఆరో తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించి ఇరవై ఏడు తారీఖున ప్రతి నియోజకవర్గంలో అంటే మండలాల వారీగా ఐదు వందల డెబ్బై ఏడు ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద టేక్ ఓవర్ చేసి ఇక విడతల వారీగా రిలీజ్ చేస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. దానికి సంబంధించి మొత్తం ఖర్చు తొమ్మిది వేల ఆరు వందల కోట్లు అనేది కేటాయించడం జరిగింది. చాలా మంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. అసలు రైతు భరోసా అనేది ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటికే జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ వరకు అయితే రావడం జరిగింది. నెలలో చాలా మందికి మనము ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేవి జమ అవుతాయని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో శుభవార్త అయితే విన్నాం. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జూన్ మంత్ కూడా రావడం జరిగింది. వాస్తవానికి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో నాలుగు ఎకరాలు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాలున్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఐదేళ్ల లోపు పిల్లలున్న వారికి గుడ్ న్యూస్, బాల భరోసా పేరుతో కొత్త పథకం. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే పలు పథకాలు అమలు చేసిన ప్రభుత్వం తాజాగా మరో కొత్త పథకాన్ని ప్రవేశపెట్టున్నట్లు తెలుస్తుంది. ఇందులో బాల భరోసా పేరుతో మరో కొత్త పథకాన్ని రూపొందిస్తున్నట్లు సమాచారం. అంటే పథకం ద్వారా ఐదేళ్లలోపు చిన్నారులు అన్ని రకాల వైద్య పరీక్షలు చేయించినట్లు మంత్రి సీతక్క సచివాలయంలో సోమవారం జరిగిన జిల్లా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్లో వివరించడం జరిగిందనమాట. సో దీని పథకం ద్వారా ఐదేళ్లలోపు పిల్లలకు అవసరమైతే ఉచిత శస్త్రచికిత్సలు కూడా చేసే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు మంత్రి వెల్లడించడం జరిగిందనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ధాన్యం కొనుగోలు సొమ్ము జమ ఇక బీఆర్ఎస్లో పోలిస్తే తొమ్మిది వేల నూట తొంభై కోట్లు అధికంగా ఇచ్చామని, రైతుల ఖాతాల్లో పదిహేను వేల కోట్ల రూపాయలు అనేది నిధులు అనేది జమ చేశామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే వెల్లడించడం జరిగింది. రాష్ట్రంలో యాసంగి సీజన్ ధాన్యం దిగుబడి సంచలన రికార్డు నమోదు చేసిందని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి కెప్టెన్ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ పాలనతో పోల్చుకుంటే సరిగా జూన్ ఎనిమిదో నాటికి అధికంగా పదమూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసిందని. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్లో కూడా రికార్డు స్థాయిలో దిగుబడి అయిన ధాన్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి అదనంగా పదమూడు వందల నలభై నాలుగు ధాన్యం కొనుగోలు కూడా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే యాసంగి సీజన్లో ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి డెబ్బై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ వివరించారు. అదేవిధంగా ధాన్యం కొనుగోలు చేసిన పన్నెండు పాయింట్ మూడు మూడు లక్షల మంది రైతాంగానికి పదిహేను వేల నూట ఇరవై ఒక కోట్లు అనేది రైతుల ఖాతాలో వెచ్చించామని తెలియడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో అంటే ఆర్టీసీ బస్సులు ఎవరైతే ప్రయాణిస్తుంటారో వారికి మనకు ఆల్రెడీ నిన్నటి నుంచే కొత్త రూల్స్ అనేవి రావడం జరిగిందనమాట. ఇరవై శాతం మేర అయితే ఆర్టీసీ టికెట్ ఏదైతే ఉందో బస్సు అన్ని రకాల సర్వీసుల పైన ఇరవై శాతం వరకు అయితే పెంచడం అయితే జరిగిందనమాట. బస్ పాసులతో సహా. ఇక మహిళలకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే వారికి ఫ్రీగా అయితే అందిస్తున్నారు. కానీ ఇతరులకు ఏదైతే పూర్తి స్థాయిలో కూడా వారికి ప్రభుత్వం మరి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఊహించని సంచలన నిర్ణయం. ఇరవై రూపాయల ఛార్జీలు దూర ప్రాంతం దూర ప్రాంతాలు ఉంటే మీద ఛార్జీలు అయితే పెరిగాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి అసలు రైతు భరోసా పైన అప్డేట్ అయితే అందిందనమాట. వాస్తవానికి రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ చేస్తారు ఏంటి, ఒకేసారి రైతు భరోసా అది పంట వేసే నాటికి అందరికీ నిధులు జమ చేసుకొని మంచి రోజులు ఇవ్వాలని కేబినెట్ భేటీ అయితే అభిప్రాయం వచ్చిందనమాట. ఇన్నాళ్ళుగా ఇస్తున్నటువంటి దఫాదఫాలు కాకుండా రైతులందరికీ ఒకేసారి రైతు భరోసా మొత్తాన్ని అందించాలని ప్రతిపాదన పైన ఇక కేబినెట్ భేటీలో చర్చించినట్లు, ఇలా ఒకేసారి ఇవ్వడానికి అవసరమైన నిధులు జమ చేసుకొని ఒక మంచి రోజు చూసుకొని పంట సాయం అయితే అందించనున్నారట. తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం ఒకేసారి అయితే రిలీజ్ చేయడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్లు, ఇందుకు సంబంధించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రాష్ట్ర ఖజానాకు సంబంధించినటువంటి కీలక అధికారి కూడా ఆదేశాలు జారీ చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా అనేది యాసంగి సీజన్ అనేది ఇప్పటికే పంటలు వేసి కోతలు కూడా మూసేయడంతో సీజన్ సంబంధించి మరి రైతు భరోసా ఇప్పటికే జూన్ రావడం, వానాకాలం సీజన్ కూడా వచ్చేసింది. రెండు కలిపి మరి డబ్బులు ఎప్పుడు ఇస్తారన్న దానిపైన అస్పష్టత నెలకొన్న తరుణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. నాట్లు వేసే కంటే ముందే తెలంగాణలో రైతు భరోసా సొమ్ము అనేది వారి అకౌంట్లో అయితే నిధులు జమ చేయడానికి తాము అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, కూడా కంగారు పడిన అవసరం లేదని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభు ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు లోబడి చేస్తున్నారో సన్నకారు రైతులను యాసంగి సీజన్ కొన్ని ఎకరాల వరకు అయితే రిలీజ్ చేశారు కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే తో పాటు ఇక మిగిలిన రైతులకు దానికి పన్నెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు మనకు తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయన్నమాట. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సొమ్ము అనేది పెట్టుబడి సాయం రైతుల ఖాతాల్లో అయితే అందించడం అయితే జరుగుతుందండి. రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి పంట పెట్టుబడి సాయం అనేది వంద నుంచి రెండు వందల కోట్లు రైతుల ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుందని కూడా టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి మాత్రమే నిధులు అనేది జమ కావడం జరుగుతుందండి. వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మంచి ముహూర్తం మంచి డేట్ చూసుకొని తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సొమ్ము అనేది నిధులు అనేది జమ చేయడం జరుగుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. రేషన్ షాపుల ద్వారా రేషన్ దుకాణాల వద్ద తగ్గిన బారులు, ఊపిరి పీల్చుకున్న రేషన్ కార్డుదారులు. ఆరు సార్లకు బదులుగా మూడు సార్లు తూకం వేయడంతో రేషన్ దుకాణాల వద్ద కాస్త రద్దీ తగ్గడంతో కార్డుదారులు ఉపశమనం కలిగింది. మూడు నెలలుగా బియ్యం ఆరు సార్లు తూకం శీర్షిక ఈ నివేదిక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మొత్తానికి ప్రస్తుతం మూడు సార్లు తూకం వేసి అందిస్తున్న గతంతో పోల్చితే సగం సమయం ఆదా అవుతుందని లబ్ధిదారులు సైతం చెప్తున్నారు. రేషన్ దుకాణాల వద్ద కొంత లైన్ తగ్గినా మరింత వేగం బియ్యంగా అందించాలని, ఒకేసారి తంబు తూకంతో మూడు నెలల బియ్యం ఇస్తే బాగుంటుందని కోరుతున్నారు అనమాట. ఆరు నుంచి మూడుకు ప్రతి నెల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోటా బియ్యానికి ఒకే తూకంలో ఇచ్చేవారు. జూన్ నెల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బియ్యం కోటాను వేరువేరుగా తూకం వేస్తున్నారు. ఫలితంగా వేరువేరు వేలిముద్రలు పెట్టాల్సి ఉండగా వేరువేరు స్లిప్పులు కూడా వచ్చేవి. అలా మూడు నెలల బియ్యాన్ని ఆరు సార్లు తూకం ఆరు వేలిముద్రలు వేయాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రభుత్వం అనేది రేషన్ అనేది బియ్యం ముప్పై తారీఖు వరకు కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి మూడు నెలల బియ్యానికి సంబంధించి ఆ సివిల్ సప్లై పైన అధికారులు అంటే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో వాస్తవానికి గతంలో మాదిరిగా ఈ నెల పదిహేను తేదీ వరకే పంపిణీ ముగుస్తుంది అని ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ముప్పై తారీఖు వరకు రేషన్ షాపులో తెరిచి ఉంటాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పిఎం కిసాన్ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది విడత రిలీజ్ చేయడం జరిగింది కదా. ఈ ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్న రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి తప్పనిసరిగా ఈ లిస్టులో అయితే ఉండాలన్నమాట. ఈకేవైసీ అనేది మనం పిఎం కిసాన్ డాట్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అందులో వచ్చేసి now your status మీద క్లిక్ చేసి దాని తర్వాత మన యొక్క జిల్లా, గ్రామం, విలేజ్ పేరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ లిస్ట్లో పేరు ఉంటే తప్పనిసరిగా ఈకేవైసీ అయినట్లు చూపిస్తే మనకు ఇరవై విడత అనేది నిధులు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట అత్యంత త్వరలోనే. ఇప్పటికే మోదీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు అంకెలతో కూడినటువంటి విశిష్ట గుర్తింపు కార్డును అయితే అందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాలని చెప్పడంతో ఈ పథకం ద్వారా ప్రభుత్వం అందించేటువంటి కిసాన్.